జిల్లా ట్రావెల్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యుడైన అల్లా బక్షు ఇటీవల మృతి చెందడంతో నెల్లూరు వేదాయపాలెంలోని ఆయన నివాసం వద్ద అల్లా బక్షు కుటుంబ సభ్యులకు నెల్లూరు ట్రావెల్స్ అసోసియేషన్ కేటీడీఓ, ఏపీటీడీఓ ఆధ్వర్యంలో నూట లక్ష యాభై రూపాయలు ఆర్థిక సహాయంగా అందజేశారు. ఈ సందర్భంగా ట్రావెల్స్ అసోసియేషన్ ప్రతినిధి సాబీర్ ఖాన్ మాట్లాడుతూ ఇటీవల అల్లా బక్షు మృతి చెందారని, ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు నెల్లూరు ట్రావెల్స్ అసోసియేషన్ సభ్యులందరూ తీర్మానించుకుని ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రావెల్స్ అసోసియేషన్ ప్రతినిధులు నరసింహ, మూర్తి, జనార్దన్, సూరిబాబు, రమేష్ రాజు, రాము, యస్దాని, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత నలభై రోజుల క్రితం మా ట్రావెల్స్ కుటుంబ సభ్యుడైనటువంటి అల్లాబక్షు ఒక దురదృష్టకర పరిస్థితుల్లో చిన్నపాటి ఘర్షణ రావటం, ఒక కుర్రవాడు మితిమీరి గంజాయి సేవించి మైండు పూర్తిగా క్షీణించి చిన్నపాటి ఘర్షణ జరగటం, వాటిలో దురదృష్టవశాత్తు అల్లాబక్షు మృతి చెందడం జరిగింది. అయితే ఈ దుర్ఘటన చాలా వాళ్ళ కుటుంబానికి, మా ట్రావెల్స్ కుటుంబ సభ్యులందరికీ ఒక దురదృష్టకరమైన పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కుటుంబానికి ట్రావెల్స్ అసోసియేషన్, నెల్లూరు ట్రావెల్స్ అసోసియేషన్, అలాగే కే కేటీడీఓ, ఏపీటీడీఓ వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గ్రూపు విస్తరించి వేసింది. ఎటువంటి ట్రావెల్స్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరిగినా వీరు చాలా తొందరగా స్పందించడం, ఆ యొక్క సమస్యని తీర్చేసి ప్యాసింజర్లకు కానీ ట్రావెల్స్ ఓనర్లకు ఇబ్బంది కల ఇబ్బంది పరిస్థితులు లేకుండా చేయటం ఈ యొక్క కేటీడీఓ, ఏపీటీడీఓ వాళ్ళ సహకారంతో, అలాగే నెల్లూరు ట్రావెల్స్ ఓనర్స్ అసోసియేషన్ సహకారంతో ఈరోజు అల్లాబక్షు పెద్ద కర్మ కాబట్టి నెల్లూరు ట్రావెల్స్ అసోసియేషన్ వారు, అలాగే కేటీడీఓ, ఏపీటీడీఓ వాళ్ళందరూ ఆధ్వర్యంలో దాదాపు లక్ష యాభై వేల రూపాయలు అందరూ మంచి మనసుతో ఓనర్లు అందరూ తమ తమ సహాయార్థం తమకు తోచినంత డబ్బులు ఇవ్వటం, ఆ యొక్క లక్ష యాభై వేల రూపాయలు ఆ డబ్బులు ఈరోజు వాళ్ళ ఖర్చుల నిమిత్తం అల్లాబక్షు గారి కుటుంబ సభ్యులకి, వారి సతీమణికి, వాళ్ళ బిడ్డలకి ఇవ్వటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క సంఘటన చాలా దురదృష్టకరమైన పరిస్థితి.
ఇలా ఈ యొక్క సంఘటన జరిగినప్పుడు నెల్లూరు ట్రావెల్ అసోసియేషన్ వారు కానివ్వండి, కేటీడీఓ ఏపీటీడీఓ వారు స్పందించినటువంటి తీరు చాలా హర్షించదగ్గ విషయం. ఇలాగే ట్రావెల్స్ కుటుంబ సభ్యులకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా ఇలాగే జరగమని కాదు, ఏ సమస్య వచ్చినా కూడా అందరూ ముందుండి ఒక యూనిటీగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ యొక్క అల్లాబక్షు కుటుంబానికి నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు కానివ్వండి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, ఈ యొక్క కుటుంబానికి పార్టీ నుంచి కానివ్వండి, ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం రావాల్సి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా చేసేదానికి ముందు ముందుగా ఉండారు. అల్లాబక్షు గారి బిడ్డలకి ఏదైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అందించాలన్నా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, అలాగే పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు సాయం చేసేందుకు ముందున్నారు. అయితే ఖచ్చితంగా నెల్లూరు ట్రావెల్స్ ఓనర్స్ అసోసియేషన్ కానివ్వండి, కేటీడీఓ ఏటీడీఓ సభ్యులు ఈ అల్లాబక్షు కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటారు. ఈ యొక్క సహాయార్థం ఈ డబ్బులు ఇచ్చిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓనర్కి పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ట్రావెల్స్ యజమాని అయిన అల్లు బక్షి గారు నలభై రోజుల క్రితం చనిపోయి చాలా బాధాకరంగా ఉంది. అలాగే మన కేటీడీఓ ఏపీటీడీఓ గ్రూప్ నుంచి, అలాగే మన నెల్లూరు అసోసియేషన్ తరఫున, ఓనర్ అసోసియేషన్ తరఫున మొత్తం అంతా లక్ష యాభై వేల వరకు మన బక్షిబాయి కుటుంబ సభ్యులకి అప్పగించారు. అలాగే ఈ బక్షిబాయి చనిపోయిన దానికి చాలా బాధాకరంగా ఉంది. అందరూ దీన్ని మన ఎమ్మెల్యే గారు కానీ, మన ఎంపీ గారు కానీ ఈ కుటుంబానికి సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకే.